నమస్తే, welcome to three T T V news. సమావేశానికి ముఖ్య అతిథులుగా నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి, మైబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ పాల్గొన్నారు. ఖానాపురం మండలంలో ఏర్పాటు చేసిన పార్లమెంట్ సన్నాహక సమావేశంలో పోరిక బలరాం నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు పూర్తి స్థాయిలో నెరవేరుస్తామన్నారు. దానితో పాటు కేంద్రంలో కాంగ్రెస్ ప్రకటించిన ఐదు గ్యారంటీలు అమలు చేస్తామని రాహుల్ గాంధీ ప్రకటించారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీని కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు.
అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అక్కలు, చెల్లెలు, అన్నలు అందరికి కూడా ధన్యవాదాలు. సభ హరిబాబు గారికి, సభాధ్యక్షులైన గౌరవనీయులు పెద్దలు, పూజ్యులు, ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన పెద్దలు, ఎమ్మెల్యే అయిన గౌరవనీయులు పెద్దలు మాధవరెడ్డి గారికి పాదాభివందనాలు. అలాగనే మీకు అందరికీ కూడా వందనాలు చేస్తూ వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవ రవీంద్రరావు గారికి, రంజిత్ రెడ్డి అన్న గారికి, మా పిసిసి మెంబరు రాము గారికి, మన రెడ్డి గారికి, అలాగనే రవి శ్రీనివాస్ గారికి, రాము గారికి, మేడం గారికి, అక్కలకు అందరికీ కూడా వేదికపై ఉన్న అందరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఆరు డిక్లరేషన్ పూర్తి స్థాయిలో తప్పకుండా మీకు నెరవేరుతుంది. నిన్న కూడా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు వచ్చి రుణమాఫీ విషయంలో కూడా మొత్తం చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవనీయులు మాధవరెడ్డి గారికి తప్పకుండా ఆయన పది సంవత్సరాలు మంత్రి పదవి చేస్తారు. కొద్ది రోజులు మీరు ఆగండి. గవర్నమెంట్ ఐదు సంవత్సరాలకేం పోతలేదు, పది సంవత్సరాలు ఉంటుంది గవర్నమెంట్, తప్పేం లేదు. మనకు సెంటర్లో గవర్నమెంట్ వస్తుంది. ఆ చంద్రశేఖర్ గారు చేసిన అప్పులన్నీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఈసారి కట్టేస్తారు క్యాబినెట్ లో ఉన్న మంత్రులందరూ. గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చి అప్పులన్నీ కట్టేసిన తర్వాత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా పది సంవత్సరాలు పరిపాలిస్తుంది. ఎందుకంటే సెంటర్లో కూడా కాంగ్రెస్ వస్తుంది. అది కూడా గౌరవనీయులు పెద్దలు మాధవరెడ్డి గారు చెప్తున్నారు. తప్పకుండా మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ వస్తుందని. అనిల్ గారు కూడా, రంజిత్ రెడ్డి గారు కూడా పొద్దున అంటున్నారు. కాబట్టి ఈ పార్టీ పది సంవత్సరాల్లో కూడా తప్పకుండా ఆయన మంత్రి పదవిగా చేస్తారు. పది సంవత్సరాలు ఒక నాలుగైదు నెలలు వన్ ఇయర్తో ఏం కాదు. కొన్ని పొరపాట్లు గిట్టు మనం అప్పుడు ఏం లేదా టీఆర్ఎస్ ఓటు తెలంగాణ తెచ్చిందేం మేము.
పన్నెండు మంది ఎంపీలు వేసిందేమో మనం టీఆర్ఎస్ కు అప్పుల పాలు చేసిపోయాడు. అట్లాగనే పొరపాటు జరుగుతాయి కొన్ని కింద మీద ఒడుగులు దొడుగులు. తప్పకుండా మంత్రి పదవి ఆయన మంత్రి పదవి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీకు అందరికి కూడా మీకు అందరు తెలుసు. ఈ ఐదు ఆరు డిక్లరేషన్ కూడా తప్పకుండా ఇప్పుడు కరెంటు మీకు ఫ్రీగానే వస్తుంది, జీరో వస్తలేదా, కరెంట్ వస్తుంది, గ్యాస్ వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తాయి, రుణమాఫీ కూడా అయితే, రైతు బంధు కూడా ఇవాళ రేపు కూడా అడుగు వేద్దామని అనుకుంటున్నారు. తుమ్మల నాగేశ్వరరావు కూడా సార్లు కూడా అడుగుతానన్నాడు, రైతు బంధు ఎంతవరకు వేస్తే బాగుంటుందని. ఎవరికి? మాధవరెడ్డి గారికి. తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా సీఎం అడిగిండు బండిలో ఎంత ఎట్లా ఎలా వేస్తే బాగుంటుందో దాన్ని కూడా ఆలోచన చేస్తున్నారు ఈ మధ్య కాలంలో వేయాలని. కాబట్టి పూర్తి స్థాయిలో ఇంకోటి, మీరు వంద రోజుల పనికి పోతున్నారు, అది నలభై రోజులకు వాళ్ళు మార్చిండ్రు బీజేపీ వాళ్ళు. అది కాకుండా ఇది వంద రోజుల పని డెఫినెట్ గా కొనసాగుతుంది. అందుకు మీకు పూర్తిగా రోజుకు నాలుగు వందల రూపాయలు ఇస్తారు. ఇంకోటి, పొద్దున పోయి వస్తే ఏదో గంట సేపు పోయి వచ్చినా నాలుగు వందల రూపాయలు ఇస్తారు. దాని తర్వాత లక్ష రూపాయలు ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు. ఎందుకంటే నిన్న నూట తొమ్మిది ఎలక్షన్ నూట రెండు అయిన దాంట్లో అధిక మెజార్టీ మనకే వస్తుంది. నిన్న కూడా ఎనభై తొమ్మిది అయినాయి, మొత్తం ఐదు వందల నలభై ఎంపీలు, దాంట్లో ఇప్పటి వరకే దాదాపుగా నూట ఇరవై వంద దాకా మనకు వస్తున్నాయి. కాబట్టి డెఫినెట్ గా కాంగ్రెస్ గవర్నమెంట్ సెంటర్ లో వస్తుంది, అప్పులన్నీ తీరిపోతాయి. ఈ లక్ష రూపాయలు కూడా ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు ప్రతి నెల వస్తుంది, సంవత్సరానికి వస్తుంది. అంటే నెలకు తొమ్మిది వందల తొమ్మిది వేల రూపాయలు మీ అకౌంట్ లో పడతాయి. లక్ష రూపాయలు ప్రతి అక్కకు ప్రతి చెల్లెకు. దాని తర్వాత మీకు గృహలక్ష్మి కూడా తప్పకుండా ఈ అప్పులు తీరిన తర్వాత గృహలక్ష్మి కూడా ఇస్తారు. కాబట్టి ఇక అక్కలకు ఇక ఖర్చుల గురించి ఎవరికి ఇంట్లో ఎవరికి అడగవలసిన అవసరమే లేదు. మీ దగ్గరనే మేము అడుకోవాలి తప్ప మీ దగ్గర ఎవరు అడగరు. కాబట్టి ఇక్కడ మనం అంతా వీళ్ళంతా ఎవరికి పైసలు అడగకూడదు, ఇదోలే అడగ వీళ్ళ దగ్గరే వాళ్ళు అడుక్కోవాలి. కాబట్టి ఆ రోజులు కూడా కొద్ది కాలంలోనే వస్తుంది, వచ్చే నెలలో. కాబట్టి మీకు అన్ని కూడా సౌకర్యం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. తప్పకుండా గౌరవనీయుల మాధవరెడ్డి గారితో కలిసి మెలిసి ఉండి నేను తప్పకుండా ఆ రోజుల్లో కూడా నేను కలిసిమెలిసి ఉన్నాను, ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఉండి ఆయన దగ్గర పనిచేస్తూ తప్పకుండా మీ పనులన్నీ చేస్తాం. దాని తర్వాత మొన్న కూడా మాధవరెడ్డి గారు తక్కువ పని ఏం చేయలేదు, నలుగురికి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించింది, నాలుగు టికెట్ ఎమ్మెల్యేలు ఇప్పించాడు. నువ్వు ఎంపీకే పొమ్మన్నాడు నాకు, తర్వాత ఇల్లందు ఇప్పించుకొని కొద్దిగా మిస్ అయిపోయింది. నాలుగు టికెట్ నాకన్నా ముందే నా టికెట్ కూడా వేరే వాళ్ళకి ఇప్పించేసాడు.
కాబట్టి నాకు ఎంపీగా చేయాలని ఉంటే ఆ భగవంతుడి దయ వల్ల నేను కూడా ఆయన ఆశీర్వాదం మంచిదే కాబట్టి నేను కూడా ఏదో సెంటర్లో వస్తే కొద్ది రోజులకైనా తర్వాత ఏదో ఒక పదవి వస్తుందని నేను ఈ నిన్నటి నుంచి ఇంకా హ్యాపీగానే ఉన్నా. ఎందుకంటే నాకు కూడా మంత్రి పదవి వస్తుందేమో అని ఆశతోనే ఉన్నా. ఇవాళ నుంచి ఉన్న వాస్తవం చెప్పుకోవాలి. కాబట్టి చేసింది ఏదో నాకు మంచి గురించే చేసిందని నాకు పెద్ద హ్యాపీగానే ఉన్నది. నిన్ననే మొన్ననే వచ్చింది. అయితే మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ రోడ్ వేసింది నేనేనమ్మా. మీ మోడల్ స్కూల్స్ ఒకసారి మాధవరెడ్డి సార్ మోడల్ స్కూల్ తీసుకొస్తే ఒక ల్యాండ్ కొనుక్కొని ఇంకో మోడల్ స్కూల్ ఇప్పించారు. అంటే ఆయన కూడా పిల్లల మీద ఈ నియోజకవర్గం మీద ఇంట్రెస్ట్ ఉన్నది. ఇండిపెండెంట్ గా కూడా ఆ రోజు గెలిచి కూడా ఇదే కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి కొనసాగారు. కాబట్టి కమిటెడ్ గా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాబట్టి ఆయనకు ఈ గవర్నమెంట్ ఇప్పుడేం పోదు, పది సంవత్సరాల దాకా మీకు అన్ని సాగుతుంది. మాధవరెడ్డి గారు కూడా మంత్రి పదవి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, పెద్ద పదవి చేస్తారు, మీకు అందరికీ కూడా చూస్తుంది. ఈ నాలుగు ఈ గ్యారెంటీతో సహా మీరు గట్టిగా చదవండి. ఇది తప్పకుండా ఇవన్నీ కూడా దాంతో పాటు మీకు ఆరు ఆరు గ్యారెంటీ కూడా, కరెంట్ కూడా, మీకు డబ్బులు కూడా, గృహలక్ష్మి కూడా, ఇవన్నీ కూడా మీకు చేరుతుంది. మీరు కాంగ్రెస్
పాటు మరి కేంద్రంలో ఇప్పుడు మన బలరాం నాయక్ గారు మరి గెలుస్తా ఉన్నారు. మీ యొక్క అందరి సహకారంతో ఆ రోజు మరి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ యొక్క గిరిజన ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా గిరిజన తెగులు చేర్పించింది అమ్మ ఇందిరమ్మ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు చేర్పిస్తే ఈయన గారు వచ్చారు, కేసీఆర్ వచ్చి ఏదైతే ఇందిరమ్మ చేర్పించింది, కానీ మీ జనాభా ప్రాతిపదిక పైన పది శాతం నుంచి పైన పదకొండు శాతం గిరిజనులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పదకొండు పర్సెంట్ గిరిజనులకి గిరిజన రిజర్వేషన్ కల్పిస్తామన్నాడు. పది సంవత్సరాలు ఎక్కడ కూడా అవకాశం కల్పించలే, మోసపోయినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గిరిజనులకి ఏదైతే పోడు మూలకి, బీడు మూలకి, బంజర మూలకి లావణి పట్టాలన్నీ కూడా ఇచ్చింది అమ్మ సోనియమ్మ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి మొన్నటి వరకు కూడా మనం అందించాం. మరి కేంద్రంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మన యొక్క ఇందిరమ్మ పాలనలో ఏదైతే కేంద్రంలో ఉండబడే హక్కు చట్టాన్ని మార్పించి ఏదైతే పోడు మూలకి, బీడు మూలకి అందరికీ కూడా కేంద్రంలో చట్టాన్ని తీసుకొని వచ్చి మీ అందరికీ పోడు మూలకి, బీడు మూలకి హక్కు పత్రాలు ఇచ్చాం. మళ్ళీ హక్కు పత్రాలు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఒక్క హక్కు పత్రం కూడా రాలే. బావి తవ్వుదామంటే, పూడిక తీద్దామంటే, కరెంటు పెడదామంటే ఏ ఒక్కరు కూడా సహకారం అందించలే, కేసులు పెట్టినారు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత పూడిక తీసేది కానీ, బావు తవ్వేది కానీ, మరి పట్టా సర్టిఫికెట్ ఇచ్చేది మనం ఆ రోజు ఇస్తామన్నాం. అన్ని కూడా అమలు చేస్తాం. మీ అందరికీ ఏదైతే ఆ యొక్క కేంద్రంలో ఇచ్చిన అవకాశంతో మీకు హక్కు పత్రాలు ఇస్తే ఈ యొక్క మండలంలో ఏదైతే ఖానాపురం మండలంలో పట్టాలు లేక ఆయన ఇచ్చిన ఏదైతే రైతు బంధు కూడా రాలే. మీరు ధర్నా చేస్తారు, రాస్తారోకో చేస్తారు. ఏదైతే తుపాకీ రావులు అక్కడుండే ఇక్కడ ఒక తుపాకీ రావులు వచ్చిండ్రు, మనం ధర్నా చేస్తే మూడు రోజుల్లో నాలుగు రోజుల్లో ఐదు రోజుల్లో పట్టాలు ఇస్తారని చెప్పినారు. ఒక్క పట్టా కూడా రాలే. ఆ యొక్క పట్టా రాకపోవడంతో మీకు ఏదైతే రైతులకి గ్రామీణ బ్యాంకులో కానీ వాణిజ్య బ్యాంకులో కానీ సహకార బ్యాంకులో కూడా అప్పు వచ్చే అవకాశం లేదు, రాలేదు. మళ్ళీ మీ అందరికి కూడా హక్కు పత్రాలు ఇస్తామన్నాం. ఈ యొక్క ఎలక్షన్ కాగానే బలరాము నాయక్ గారు మరి చేతి గుర్తు మీద యాభై వేల ఓట్ల మెజార్టీతో మీరు గెలిపిస్తామని చెప్పి ఇప్పుడు మీరు అందరూ కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి మళ్ళీ మేము గ్రామాలకు వస్తాం, హక్కు పత్రాలు ఇస్తాం. మీ అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయల మహిళకి ఏదైతే హక్కు పత్రాలతో పాటు ఆ యొక్క మహిళా సంఘాలకి మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్రం నుంచి మరి కేంద్రం నుంచి ప్రతి మహిళకి లక్ష రూపాయలు నగదు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజు ఐదు గ్యారెంటీలో చేర్చబడాలి. మహిళా సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు